బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ అయితే నేను ఏం తప్పు చేశాను అంటూ కుమిలిపోతూ గాయాల పాలవుతూ కనిపించేసిన నిఖిల్. అసలు విషయానికి వస్తే వరుసగా బిగ్ బాస్ ఫినాల్ దగ్గర పడడంతో అన్ని రౌండ్స్ పెడుతూ వస్తున్నారు టాస్క్లు అంటూ. టాస్క్లో భాగంగా కాలు ఫ్రాక్చర్ అవడంతో పాటు గాయాల పాలవుతూ కనిపించేశాడు నిఖిల్. అలాగే మరొక వైపు గౌతమ్ అయితే ఎంతో హ్యాపీగా, ఫ్రెష్గా, పాజిటివ్గా ఎంతో హ్యాపీగా రెడీ అవుతూ ఉంటున్నాడు గౌతమ్. కానీ ఇక్కడ హౌస్ అందరితో మింగిల్ అవలేక లేకుండా ఇక్కడ ఒంటరిగా అయితే వాష్రూమ్ దగ్గర పడుకొని బాధపడుతూ ఉంటాడు నిఖిల్. ఇక్కడ కనిపిస్తుంది కూడా నిఖిల్ కాలికి ఫ్రాక్చర్ అయినట్లుగా. మరొక వైపు అవినాష్ అయితే తన భార్యని తలుచుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. అంతలోని కంటెస్టెంట్స్ అందరూ రావడం చూసి తన అయితే ఆ కన్నీళ్ళని తుడుచుకుంటూ బాధపడుతూ నవ్వుతున్నట్లుగా కవర్ చేస్తూ ఉంటాడు అవినాష్. అయితే నిఖిల్ గాయాలు అవడానికి కారణం కూడా టాస్క్లు అనే చెప్పుకోవచ్చు. టాస్క్లో హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చే క్రమంలో ప్రతి ఒక్కరికి కూడా గాయాలు పాలు అవుతూ ఉంటారు. ఈ భాగంగానే నిఖిల్ కూడా ఇంకా తను హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడంతో ఇంకా తను గాయాలు పాలు అవడం జరిగింది. ఇంకా అలాగే చాలా ఎమోషనల్ అయిపోతూ ఒక దగ్గర కూర్చుని బాధపడుతూ ఉంటాడు. అంతలో విష్ణుప్రియ వచ్చి ఏమైంది అలాగుంది నిఖిల్ అంటే ఏమి లేదు బాగానే ఉన్నాను అంటూ ఇంకా తను అయితే కవర్ చేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది నిఖిల్. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే ఈ విధంగా కాలుకి ఫ్రాక్చర్ అవడం జరిగింది నిఖిల్కి.